Dhanu rasi ఉద్యోగస్తులు ఎలా ఉంటారు? వారి ఉద్యోగ వ్యాపారాల్లో వారి యొక్క నైపుణ్యాలు, శక్తి సామర్థ్యాలు ఎలా ఉంటాయి? ఏ ఏ రంగాల్లో వీరు రాణించగలుగుతారు? ఈ వీడియోలో చూద్దాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే గనక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఇక Dhanu rasi ఉద్యోగస్తులు వారి ఉద్యోగ వ్యాపారాల్లో ఎలాంటి లక్షణాలు, స్వభావాలు కలిగి ఉంటారో చూద్దాం. Dhanu rasi ఉద్యోగస్తులు ఆశావాద దృక్పథంతో పనిచేస్తారు. వీరు చాలా ప్రాక్టికల్గా ఉంటారు. భవిష్యత్తులో ఎలా ఉండాలి అని, ఏం సాధించాలి అనేదానికంటే ఇప్పుడేం సాధించాం అని వీరు ఆలోచిస్తారు. ప్రస్తుతం ఇచ్చిన పనిని నేను ఎలా చేశాను, సకాలంలో పూర్తి చేశానా, ఇచ్చిన పనిని సరిగా చేశానా, అలాగే ఇచ్చిన పనిలో విజయాన్ని సాధించానా అని మాత్రమే వీరు ఆలోచిస్తారు. ఇప్పుడు జరిగిందేమిటి అని మాత్రమే ఆలోచిస్తారు. రేపు జరగబోయే దాని గురించి వీరు ఆలోచించరు. అలాగే వీరికి ఎప్పుడూ సంవత్సరాంతంలో వచ్చే మొత్తం ఐదేళ్ల తర్వాత లభించే బోనస్లు వీరిని ఆకర్షించవు. ఇప్పుడు ఉద్యోగంలో చేరగానే వచ్చే జీతం ఎంత అనే విషయాన్నే వీరు పట్టించుకుంటారు. సంవత్సరం అన్నది చాలా ఎక్కువ కాల వ్యవధి. అసలు ఐదేళ్ల తర్వాత ఏం జరుగుతుందో ఇప్పుడే ఊహించలేం కదా. అయినా ఇప్పుడు చేతికందే సొమ్ము ఇది ముఖ్యం. ఆ తర్వాత ఏం జరుగుతుంది అనేది భగవత్ సంకల్పం. తానేం చెయ్యాలో చేసి అదృష్టం కోసం ఎదురు చూస్తాడంతే. అదృష్టం వరిస్తుందా నిరాకరిస్తుందా అన్నది వేరే సంగతి. ఈ విషయాన్ని మాత్రమే వీరు దృష్టిలో పెట్టుకుంటారు. ఇక ఈ రాశివారు ఏదైనా కంపెనీలో ఉంటే మాత్రం చాలా సరదాగా ఉంటుంది. ఈ రాశివారు ఒక కంపెనీలో గాని ఒక ఉద్యోగంలాని ఉంటే అది ఒక సరదా విషయమనే చెప్పాలి. ఎందుకంటే Dhanu rasi వారిలో నేర్పు కొంచెం తక్కువగా ఉండవచ్చు. కానీ వారు ఎవరికైనా సాయపడతారు. ఎదుటివారికి వీరి యొక్క అండదండలు అవసరమైతే మాత్రం అందరికంటే ముందు వీరే ఉంటారు. ఎవరికి ఏ సాయం కావాలన్నా చిరునవ్వుతో వీరు ముందంజలో ఉంటారు. కాబట్టి వీరు ఒక సంస్థకు ఒక సంపద లాంటి వారు. ఈ రాశివారు ఉద్యోగంలో తన పనిలో ఎప్పుడూ ఎదుటివారి మీద ఫిర్యాదులు చెయ్యరు. అలాగే వీరికి కూడా ఎటువంటి ఫిర్యాదులు ఉండవు, ఏ కంప్లైంట్స్ ఉండవు. వీరు ఎప్పుడూ ఆశావాదంతో ఆలోచిస్తుంటారు. వీరిలో ఎప్పుడూ ఒక పాజిటివ్ దృక్పథం ఉంటుంది. ఈ పాజిటివ్ దృక్పథంతోనే వీరు తన పనిలో, ఉద్యోగ వ్యాపారాల్లో ముందుకు వెళతారు, విజయాన్ని సాధిస్తారు.
అదేవిధంగా ఈ రాశివారు కాస్త బిడియస్తులని చెప్పాలి. తన పై అధికారుల పట్ల వీరు వినయ విధేయతో మర్యాదపూర్వకంగా ఉంటారు. పై అధికారి ఆజ్ఞలను ఎప్పుడూ తూచా తప్పకుండా వంద శాతం నిర్వర్తిస్తారు. అయితే వీరికి ఉద్యోగంలో ఒకింత అభద్రతా భావం ఉంటుంది. ఆ అభద్రతా భావంతో, ఆత్మ న్యూనతా భావంతో ఉంటారు వీరు. అయినా తన ఉద్యోగంలో పని పట్ల ఏమాత్రం అశ్రద్ధ చూపించరు వీరు. వీరి యొక్క ఆలోచనలు కాలంతో పాటు మారుతూ ఉంటాయి. వీరు చేసే ఉద్యోగాల్లో నూతన పద్ధతులు మాత్రమే వీరు అవలంబిస్తారు. నూతన విధానాలతో వీరు కంపెనీకి లాభాలు తెచ్చిపెడతారు. అదేవిధంగా ఈ రాశి వారికి మోసగించటం అనేది వీరి తత్వానికి పూర్తిగా విరుద్ధం. ఒక కంపెనీకి పూర్తి విధేయతగా, నమ్మకంగా వీరు పనిచేస్తారు. తన తెలివితేటలు, శక్తియుక్తులు అన్నీ కంపెనీ కోసం దారపోస్తారు వీరు. వీరిలో ఏమాత్రం నిస్వార్థం అనేదే ఉండదు. అదేవిధంగా ఉద్యోగ వ్యాపారాల్లో వీరిని ఎవరైనా మోసగించాలని చూసినా వీరు అస్సలు తట్టుకోలేరు. నిజానికి వీరు ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళతారు. ప్రతి పనిలోనూ విజయాన్ని సాధిస్తారు. కానీ ఎవరైనా వీరిని దెబ్బతీయాలని చూసినా, మోసగించాలని చూసినా వారి వెనకే ఉండి వీరికి వెన్నుపోటు పొడవాలని, అవమానించాలని, అనుమానించాలని చూసినా వీరికి ఆత్మవిశ్వాసం తగ్గిపోతుంది. ఆత్మ న్యూనతాభావం ఏర్పడుతుంది. వీరికి నిరాశ, నిస్పృహలు ఏర్పడతాయి. అలాంటి సందర్భాల్లో వీరికి విపరీతంగా కోపం వచ్చేస్తుంది. వీరి కోపాన్ని ఎదుటివారి మీద చూపించేస్తారు వీరు. ఆ క్షణంలో అక్కడ ఎవరున్నారు అనేది వీరు చూసుకోరు. ఆ క్షణంలో క్షణికావేశంలో విచక్షణా జ్ఞానాన్ని కోల్పోతారు వీరు. వీరి కోపాన్ని ఎదుటివారు ఎవరి మీదైనా చూపించేస్తారు. ఆ ప్లేస్లో తన పై అధికారి ఉన్నాగాని వారు పట్టించుకోరు. అది తన సహోద్యోగులైనా తన పై అధికారైనా కోపాన్ని అందరి మీద ఒకే రకంగా చూపిస్తారు వీరు. కానీ వీరి కోపాన్ని ప్రదర్శించిన తర్వాత కోపం వెంటనే చల్లారిపోతుంది వీరికి. కానీ వీరికి కోపం రావటం చాలా అరుదు. ఒకసారి కోపం వస్తే మాత్రం దాన్ని ఆపడం ఎవ్వరి తరం కాదు. కాబట్టి ఈ రాశి వారిని ఉద్యోగ వ్యాపారాల్లో మోసం చెయ్యాలి అనే ఆలోచనలు మానుకోవాలి. అలాగే వీరు ఉద్యోగం చేసే చోట్ల వీరి నిజాయితీని శంకించినా, తన పట్ల పక్షపాత వైఖరిని ప్రదర్శించినా, అలాగే వీరంటే విలువ గౌరవం లేకుండా చులకనగా చూసినా వీరు అస్సలు సహించలేరు. ఆ పరిస్థితులు ఎదురైతే మాత్రం అక్కడి నుంచి తప్పుకుంటారు వీరు. అలా తప్పుకొని వేరే కంపెనీకి లేదా వేరే ఉద్యోగ వ్యాపారాలు వీరు చూసుకుంటారు.
అలాగే ఈ రాశివారు ప్రకృతి ప్రేమికులు. దూర ప్రయాణాలంటే వీరికి చాలా ఇష్టం. కాబట్టి ఉద్యోగ వ్యాపారాల్లో నాలుగు గోడల మధ్య వీరిని బంధించి ఉంచితే అసలు వీరికి ఇష్టం ఉండదు. అలా చేస్తే వీరి ప్రతిభా పాటవాలు, నైపుణ్యాలు, తెలివితేటలు నాలుగు గోడల మధ్య బంధించినట్లుగా వీరు ఫీలవుతారు. వీరిని ఏదో ఒక రకంగా ట్రిప్ పేరుతో అటూ ఇటూ పంపడం వలన మీ కంపెనీకి లాభాలను తీసుకొస్తారు వీరు. ఇందులో ఎటువంటి సందేహమూ లేదు. అయితే ఒక కంపెనీ సేల్స్ మ్యాన్గా వీరిని బయటికి పంపేటప్పుడు కొంత నిర్మోహమాటంగా, అలాగే నీతిగా నిజాయితీగా మాట్లాడటం, కంట్రోల్ చేసుకోవటంలో ట్రైనింగ్ ఇవ్వటం మంచిది వీరికి. ఎందుకంటే వీరు ఉన్నది ఉన్నట్టు మాట్లాడతారు, లేనిది ఉన్నట్టు, ఉన్నది లేనట్టు చెప్పడం వీరికి తెలీదు. అదేవిధంగా మంచి వాక్చాతుర్యం కూడా వీరికి తెలియదు. అదేవిధంగా వీరికి కోపావేశాలు కూడా కాస్త అధికంగా ఉంటాయి. అందువలన ఈ విషయంలో వీరిని కంట్రోల్ చేయడం కష్టం. కాబట్టి బయట కంపెనీకి సేల్స్ మ్యాన్గా వీరిని పంపితే మాత్రం కాస్త ట్రైనింగ్ ఇచ్చి పంపడం మంచిది. అప్పుడు ఒక కంపెనీకి ఇతని ట్రిప్పు మంచి కస్టమర్ని తెచ్చిపెడుతుంది. ఆ విధంగా Dhanu rasi ఉద్యోగి మీకు మేలైన ఉద్యోగి అవుతాడు, విలువైన ఉద్యోగి అవుతాడు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.